ఇవాడికి నాలుగు రోజులు నాలుగు రోజులు తిరుగుతున్నాం, ఇంతవరకు రావట్లేదు. ఆఫీసర్ ఇంతవరకు రాలేదు, ఏం సమాధానం చెప్పట్లేరు. మాకు యూరియా కావాలి, ఇస్తారా? మీరు ఏమంటారు? మీరు మేము ఏం చేయమంటారు? మీ రైతులు ఎన్ని రోజులు తిరుగుతాం మేము? ఒక ఆడోళ్ళు లైన్ లో ఎంతసేపు చెప్పారు? తెల్లారి గట్ల ఐదు గంటలకు వచ్చారు. అన్నం లేవు, ఏం లేవు, నీళ్ళు లేవు, నిప్పులు లేవు, ఆడ ఏం లేవు. మాకు ఇబ్బంది అవుతుంది. మాకు రైతులకు యూరియా కావాలి. మీరు ఏం చేస్తారు? మరి గవర్నమెంట్ ఏం స్పందిస్తుందో?
మాట విని విని ఒక వారం రోజుల నుంచి రోజు ఉదయం నాలుగింటికి లేచి రావడం జరుగుతుంది. అదే విధంగా ఈ మాటలు మేము వినలేక నువ్వు యూరియా ఇస్తావా, మేము చావాలా, అదే విధంగా మీరు ఈ రోజు రోడ్డు మీద ధర్నా చేయడం జరుగుతుంది సార్.
నాకు ఆరు ఎకరాల పొలం ఉంది. ఇవాటికి వారం రోజులు నేను తిరగబట్టి ఈ వారం రోజుల నుంచి గిట్ట ఏ వీడికి వస్తున్నాం, చూసుకుంటున్నాం, పోతున్నాం. ఎవరేమన్నా అడిగితే వస్తున్నాయా, రావట్లేదు. వాళ్ళు వాళ్ళే శ్రీకాకుళం పడుతున్నారు. బస్తాలు అడిగితే ఫోన్ పెట్టేయటం, ఫోన్ లేబరు, ఇంతవరకు రాలేదు. నిన్న వస్తున్నాయని ఎవరిసారికి ఫోన్ నిన్న ఫోన్ చేసినాం, నిన్న వస్తున్నాయి అన్నాడు, ఇంతవరకు రాలేదు. ఆఫీస్కు తాళం తీయలేదు. ఇక ఏం చేయాలి? చూసి చూసి మేము అసలు వెళ్ళిపోగానే మొన్న మొన్న రోజు మాత్రం బస్తాలు ఆ లారీ వచ్చింది, బస్తాలు ఎక్కడెక్కడనే పోయినాయి. అలా ఒక యాభై బస్తాలు వంద బస్తాలు ఉన్నాయి. ఆ వంద బస్తాలలో కొన్ని తడిసిన బస్తాలు ఉన్నాయి. తడిసిన బస్తాలు మీ ఇష్టం ఉంటే తీసుకోపోతే లేకపోతే లేదు అన్నాడు. ఆ బస్తాలు కూడా బరాయించుకున్నాం. తలా ఒక బస్తా రెండు బస్తాలు రాసి తీసుకుని పోయినాం. అయ్యాల నుంచి ఇంతవరకు ఏ బస్తా రాలేదండి. మాకు ఊరే కావాలి, మాకు పెద్ద ప్రాబ్లం ఇది. ఇస్తున్నారు, బండి పోయింది, బండి వచ్చింది పోయింది,
ఉన్నప్పుడే కదా.
ఫుల్ లోడ్ రాదు. ఆరు వందల బస్తా వచ్చింది అనుకో, రెండు వందలు వస్తాయి. కొట్టు మీద అమ్మటం, కొట్టు మీద అమ్మినాక వాళ్ళు ఏమంటారు, కొట్టుకాడికి పోతే మార్కెట్ సొసైటీకి వచ్చాయని వాళ్ళు అంటారు. గట్టిగా మనం అడిగినాం అనుకో, ఒక బస్తా రాస్తారు, వేరే బస్తా దీనికి పోటీ, ఇది తీసుకుంటే అది ఇస్తాం.
గులకలని అయ్యని ఇయ్యని పోటీ పెడతారు.
గులకలు అని, ఊరి అడుగు పిండి అని, ఇక వేరే రకాల పిండి, రకరకాల పిండి, ఆ పిండి పోటీ పెడుతున్నారు.
పోటీ పెడతారు.
ఆ పోటీ పెట్టడం దానికి రెండు వేల రూపాయలు. అది తీసుకోపోతే తీసుకోపోతే లేకపోతే లేదు. అవసరానికి మనం తీసుకుంటున్నాం. ఇట్లా బలి అవుతున్నాం రైతులు. మేము బాధ బాధ బాధతోటి మా ఇబ్బంది పడి మాకు కలెక్టర్ కలెక్టర్ గారు ఇక్కడికి రావాలని మేము తెలియకోరుతున్నాం అండి.
జీరాక్సులు పెడుతున్నాం. జీరాక్సులు పెట్టినాక ఈ పిండి రావట్లేదమ్మా అని ఐదింటి దాకా ఉంచుతున్నారు. ఐదింటికి కాగానే రావట్లేదు అనగానే మళ్ళీ ఎక్కడ అక్కడ ఆ చీకట్లో పోతున్నాం. మళ్ళీ వచ్చినాడు మొన్న సోమవారం శనివారం వచ్చింది. వచ్చినాడు ఒక్కొక్కరు వేలాడినాం. దానికి వేలాడితే మనిషికి రెండు బస్తాలు వచ్చినాయి. మనిషికి రెండు బస్తాలు వస్తే అలా వంద మంది ఊరు, వంద మంది ఊరు, వంద మందికి వెళ్ళినాయి. ఇంకా యాభై బస్తాలు ఉన్నాయి. యాభై బస్తాలు ఉంటే ఇతరులని కీయలే, అలానే మూసేసుకొని పోయారు. మళ్ళా వచ్చిన మంగళవారం వస్తే రాలే. మళ్ళా నిన్న వచ్చాము, ఇయ్యాల వచ్చినాము. ఐదు రోజుల నుంచి తిరుగుతున్నాం, బస్తాలు రావట్లేవు. రావట్లేవు అంటుండు, రావట్లేవు రావట్లేవు అంటారు. మేము మూడు నాలుగు ఇంటి దాకా ఉంటున్నాం. వస్తాం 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 వస్తామని ఆ ఆ చీకట్లో మళ్ళీ పోవాల్సి వస్తుంది. బస్తాలు రావట్లేవు. మాకు ఎడుబడి ఊరియా కావాలి, మాకు ఊరియా కావాలి, ఎడుబడి ఊరియా కావాలి. మళ్ళీ చీకట్లో ఐదింటికి వస్తున్నాం. ఐదింటికి వచ్చి నూక్కొని నూక్కొని చేతులు ఇరగా పడుతున్నాం ఆడ.